దగ్గర దగ్గర కూర్చోవడం ఎంత ముఖ్యమో నేను ఈ మాటలన్నీ కూడా విని ఆచరించాలి అనే సంకల్పం కూడా అంతే అవసరం. ఈ రోజున ప్రస్తుతం ముస్లిం సమాజంలో నాలెడ్జ్ అంటే జ్ఞానం లేదంటే ఉంది, అమలు లేదు. ఏం భాయ్, नॉलेज बहुत है, बयान करने वाले से ज्यादा बैठने वाले को नॉलेज है आज के जमाने में। यूट्यूब में देखो, क्या इंस्टाग्राम में देखो, इस्लाम के बारे में फेसबुक में देखो, बहुत नॉलेज है, अमल नहीं। प्रॉब्लम क्या बोले तो नॉलेज से ज्यादा अल्लाह के पास अमल का कदर है। ఏంటండి జ్ఞానం బోల్డ్ ఉంది, మౌలానా ఉన్న బోలేని ఉన్న బరాబర్ బోలేని జీ, అసలు మే ముఫ్తీ సాబ్ క్యా బోలే అంటున్నాడా కూర్చున్నాడు. అంటే ఏంటి, మనకంటే నాలెడ్జ్ ఉంది వీళ్ళకి, కూర్చున్న వాళ్ళకి. కానీ అల్లాకి కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కంటే ఇంపార్టెంట్ ఆచరణ కావాలి. ఆచరణే అవసరం అల్లాకి. ఆచరణ లేని అల్లా దగ్గర వాల్యూ ఏముంది? అయితే సోదరులారా, నేనేం చెప్పానంటే అల్లా మీద ప్రేమ ముందు ప్రజలకి మనం చెప్పాలి, ప్రవక్త వారి మీద ప్రేమ ముందు మనం ప్రజలకి చెప్పాలి, ఇస్లాం యొక్క గౌరవ మర్యాదలు వాటి యొక్క విలువ ప్రజలకి మనం చెప్పాలి. ఎప్పుడైతే వాళ్ళ హృదయంలో అల్లా మీద ప్రేమ, అల్లా యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద ప్రేమ వస్తుందో అప్పుడు వారి కోసం ఏమి త్యాగం చేయాలన్నా సిద్ధపడిపోతారు, ఏ పని చేయాలన్నా సిద్ధపడిపోతారు, ఏ పని మానేయాలన్నా సిద్ధపడిపోతారు. ఈ రోజున ఇన్ని కబుర్లు చెప్తున్నారు మనోళ్ళు కొద్దిమంది, పెద్ద పెద్ద గడ్డాలు, పెద్ద పెద్ద పగిడీలు, టోపీ, కుర్తా, పైజామా, తజ్బీ. క్యా बच्चे को क्या देना समझते हैं तुम्हें? पांच लाख है, कहाँ रख लेना, शादी को पहले रोज हो जाता. ఏంటంట ఏమిటంట భాయ్, అర్థమవుతుందా నా మాట? అర్థం కావట్లేదా? గడ్డం టోపీ ఉంది, కుర్తా పైజామా ఉంది, కొద్దిమంది పగిడి కూడా ఉంది, చేతిలో తస్బీ కూడా ఉంది. కానీ కొడుక్కి పెళ్లి చేసే టైంలో హమారే బచ్చాకు క్యా हैदराबाद वाले आए जी, आज टक्का दे तुम बोले, तुम्हें कितना देते, शर्म से डूब मरना, సిగ్గుతో చావాలి దేంట్లో అన్న మునిగి. దీన్ లేనోడు ఇస్లాం తెలియనోడు అడుక్కుంటున్నాడంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే దీన్ లేదు, ఇస్లాం లేదు, తెలియదు, ఏదో అడుక్కుంటున్నారని చెప్పి. టోపీ గడ్డం పెట్టుకొని సమాజంలో ఒక గౌరవం మనం పొంది చేతిలో తస్బీ తిప్పుతూ హమారా బచ్చాకు క్యా దేనా సమజ్తే హై, పర్సోं ఆయే ఉల్లా ఆట్ దేఖ్ తుమ్ బోలే తుమే కిత్తా. కర్మ, నిజంగా కర్మ అండి. అల్లా మనందరినీ కూడా క్షమించుగాక, రక్షించుగాక.
క్షమించాలి, రక్షించాలి. క్యా హో గయా बोलते नहीं थोड़े अदना अफरोज भाई, हमारा बच्ची है अफरोज भाई, बहुत नेक आदमी, दीनदार बच्ची, खूबसूरत बच्ची, కాకి పిల్ల కాకి ముద్దు. ఏం భాయ్, నేను నల్లగా ఉన్నా నా సఫీ నాకే ముద్దు, అది నల్లగా ఉన్నా నా కూతురు, అది కాకి పిల్ల కాకి ముద్దు. बच्ची खूबसूरत रहती, जरा पैकेज ज्यादा है इस वाले दीनदार आदमी को देखो कहते. क्या कहते? అదే మీలాగా నాలాగా నెలకు ముప్పై ఇరవై వేలు సంపాదించే వాళ్ళు కాదండి, ప్యాకేజ్ జర జ్యాదా రానా. మరి రెండు చెప్పాలి కదా, కట్నం ఒకటే చెప్తున్నాం ఏంటి, తప్పు కదా అది. కట్నాలు అడుగుతున్నారు, కట్నాలు అడుగుతున్నారు, మన మగోళ్ళు తప్పు, కరెక్టే. మరి ఏళ్ళెవరో తప్పు చేస్తున్నారు కొద్దిమంది. అదే ప్యాకేజ్ జాదా రనా, పిచ్చే సౌండ్ రనా గతే, సౌండే అంటే ఆస్తుల రనా, ఆస్తుల రనా. ఇంకేంటి थोड़े आदमी बोलते हैं ఆడపడుచులా నైరైతే అచ్చరత్త అఫరోజ్ భాయ్, మేము మన్నే మాట్లాడాలి జాత. ఆడపడుచులు లేకపోతే మా అమ్మాయి సుఖపడుతుంది, నేను వెళ్ళి చంపేయాలి ఇంకా. మరి అంతే, అలాంటి వాళ్ళు నేను ఎక్కడి నుంచి తీసుకురాను. అతి ముఖ్యంగా ఏంటంటే నేను ఇందులో దూరండి బాబు, అల్లాదల్లా నాకు భయం ఎక్కువ, అస్సలు దూరం. ఎట్టి పరిస్థితుల్లో మీ గౌరవం మీకు మిగలాలనుకుంటున్నారా, దూరకండి సోదరులారా, దూరం. क्या नाम आपका? हिमायत. उन बोला जी बच्चा बहुत अच्छा बोल के उन्हें बार बार गुस्सा पड़ते हैं, कहते गुस्सा नहीं आया तो कहीं को मर्द आदमी आता नहीं, ఏదో హిమాయత్ ఏదో కర్మకాలిపై చెప్పాడు, అబ్బాయి మంచోడండి, ఏదో అలవాటు లేవండి, నమాజ్ చేసుకుంటాడండి కొద్ది అన్న పాపానికి ఆడు కర్మకాలి కొద్ది కోపడిపోయినా అది ఆ హిమాయత్ గారు చెప్పాడని చెప్పి ఈడి మీద కోపం, ఆ కోపం దీని మీద ఇచ్చేస్తారు. సోదరులారా, పెద్దలారా, ముస్లిం సమాజంలో నాలెడ్జ్ అవసరం కాదు, ఆచరణ అవసరం. ఏమవసరం? ఆచరణ. ఈ రోజున ముస్లిం సమాజంలో ఆచరణ శూన్యమైపోయిందండి. ఎందుకంటే भाई तुम्हें इतने जमात में फिरे ना जी, इतने दीन की बात बोलते नहीं जी, तुम्हें కట్నం పూస్తే క్యా జీ అంటే ఎలా ఎలా వంకలాడుతున్నారు అనుకున్నారు మనోళ్ళు. మై మనా కర్దానంగే సంస్థ ఇది మేరీ బీవీ సిగ్గునే, మేరీ బీవీ మాన్తేనే నీ పెళ్ళానికి నువ్వు చెప్పకపోతే ఎందుకయ్యా ఊరంతా కూడా చెప్తావు వస్తాది కబుర్లా.
చెప్పుకోవాలి కదా పెళ్ళానికి. కట్నం తీసుకుంటాం అంటే దరిద్రం, ఆ కట్నం ఏమైనా ఉంటుందా సత్తదా? మనం అమ్మాయిని తెచ్చుకుందాం అల్లా వల్ల, వాళ్ళ తల్లిదండ్రులు బాధ పెట్టొద్దు, ఆ తల్లిదండ్రుల యొక్క బద్దువా తీసుకోవద్దు, ఎందుకు ఆ దరిద్రం మనకొద్దు అని చెప్పేసి అంటే అక్కడ ఎంత గౌరవం ఉంటుంది వీళ్ళకి, ఎంత విలువ ఉంటుంది ఇక్కడ. సోదరులారా, సోదరీమల్లారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజుల్లో మనం చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే మన దగ్గర నాలెడ్జ్ ఉంది, ఆచరణ లేదు. అందుకోసమే సంకల్పం అవసరం. మై బదల్నా ఏంటండి, నేను మారాలి అని చేయాలి సంకల్పం. చేద్దామా ఇన్షాల్లా? మారాలనే సంకల్పం తగ్గిపోయింది ఇప్పుడు. कौन बयान करे जी, पहला कौन के आए जी, अफरोज आदमी कहते उन्हें चार डायलॉग का डाल डाल को कॉमेडी कर डाल को चल गया, बाद में कौन के आया बड़ा सीरियस होना बयान कर को चल गया, तीसरे वाला है अच्छा करे जी, तुम्हें क्या सीखे, क्या भी सीखने, क्या भी सीखने, तीनों का जजमेंट करने का जजमेंट सीखूं मैं. ఆయన బాగా చేయాలా, రెండో వాడు బాగా చేయాలా, మూడో వాడు బాగా చేశారు, జడ్జిమెంట్ నేర్చుకున్నా. మరి మీరేం నేర్చుకున్నా? నేనేం నేర్చుకోను, జస్ట్ మనం వెళ్ళి అలా కనబడి అలా అందరితో కూడా పలకరించి భయాన్ని అనేసి వచ్చేస్తాం అంతే. మరి ఆచరణ ఎక్కడ ఉండేది అక్కడే ఉంటుంది, అసలు మా సమస్య లేదు. అసలు ఆచరణ మాత్రం మాది ఇలాగే ఉంటుంది. మేము మారం, మేము ఎందుకు మారదాం, మేము మారం, సంకల్పం లేదు కదా. సంకల్పం ఉంటే అల్లా మారుస్తాడు. ఖురానే మజీద్లో సూరా రాద్ వాక్యం పదకొండు అల్లా చెప్తున్నాడు. దాని సారాంశం ఏమిటి అంటే, ఏ జాతి ప్రజలు ఎప్పటి వరకు అయితే తమకు తాము నేను మారాలి అని అనుకోరో అల్లా అప్పటి వరకు వారిని మార్చరు. ఏం అవసరం భయ్, మనం మారాలనే సంకల్పం మనకుంటే అల్లా ఫైసలా చేస్తాడు, మనకు లేకపోతే అవసరం లేదు అల్లాకి, అవసరం లేదు. మొన్న ఒక నా యూట్యూబ్ ఛానల్లో Telugu Islam అని ఒక చిన్న ఛానల్ ఉంది, ఒక రెండు లక్షల యాభై ఎనిమిది వేలు సబ్స్క్రైబర్స్ ఉంటారు అల్లా వల్ల. అందులో ఒక వీడియో రికార్డ్ చేయడం కోసం నేను గూగుల్లో సెర్చ్ చేస్తున్నా, అమెరికన్లో ఇస్లాంలో ఎంతమంది వస్తున్నారని చెప్పి. Every year twenty thousand people convert to Islam. అల్హమ్దులిల్లా, ప్రతి సంవత్సరం ఇరవై వేల మంది అమెరికన్స్, ఇరవై వేల మంది అమెరికన్స్ ఇస్లాం ధర్మంలో స్వీకరిస్తూ ఇస్లాం ధర్మంలో వస్తున్నారు. మీ అవసరం నా అవసరం లేదండి అల్లాకి, మీ అవసరం నా అవసరం లేదండి ఇస్లాంకి. మనం ఆచరించామా మన జీవితం బాగుంటుంది, మనం ఆచరించలేదా మన జీవితం నష్టపోతాం, మనం నాశనం అయిపోతాం. దానికోసమే సోదరులారా, సోదరీమల్లారా, మన జీవితంలో నేను మారాలి అనే సంకల్పం చేయాలి. చేద్దామా ఇన్షాల్లా? నేను మారాలి అనే సంకల్పం చేయాలి. సోదరులారా, సోదరీమల్లారా, అల్లా తబారకు తాలా ఏదైతే ఈ రోజున మనకి ఈ గొప్ప భాగ్యం ఇచ్చాడు, ఏమిటి? మస్జిద్ యొక్క నిర్మాణం. చాలా గొప్ప పుణ్యకార్యం. పుణ్యకార్యమా కాదా భయ్? బేషక్ పుణ్యకార్యం. బాతా భీ ఐసే చాతే మామూలు బాతా నహీ. ఏంటి భయ్, మాటలు కూడా ఎలాగే వస్తాయి. కమిటీ వాళ్ళే కాదా లేకపోతే సుత్రా సహీ మొత్తం का अदाले कहते कमिटी वाले परसों तक का वो पुराना गाड़ी को चलते सो अब नया गाड़ी ले लिए कहते कहां से समझते हैं पैसे, वो मस्जिद बंद नहीं उनमें कहा डाले वल्लाह। बंदना असल नहीं, बाता खाना बहुत बड़ी बात। అబ్బే కట్టడం దగ్గర కష్టపడతారండి పాపం, అల్లా ఇల్లు కదా, అల్లా రాజీ అవుతాడు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏంటి? ఎవరైతే ఇహలోకంలో అల్లా యొక్క గృహం మస్జిద్ నిర్మిస్తారో వారి కోసం అల్లా స్వర్గంలో గృహం నిర్మిస్తాడు. అందుకోసం మస్జిద్ పని కదని కష్టపడతారు. కానీ బాతా పడినేకి బారే ఆతాని మాటలు పడాల్సిన టైం వస్తుంది చూసారా, అది మనసు విరిగి తుక్కు తుక్క చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. ఏంట్రా ఈ కర్మ, నేను చేసింది మంచి పని కదా, నేను చేసిన ఈ మంచి పనికి ఇన్ని రకాలుగా పేర్లు ఏంటి? దానికోసమే సోదరులారా సోదరీమల్లారా, మస్జిద్ కట్టడం అసలు కాదు, మస్జిద్ కట్టిన తర్వాత మస్జిద్ కట్టిన వాళ్ళకి పేర్లు అడుగుతూ ఉంటారు. ఆ పేర్లు పెట్టిన వాళ్ళని అల్లా కోసం మనం వదిలేయాలి, క్షమించేయాలి. చేద్దామా ఇన్షాల్లా? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏంటి? ఎవరైతే హక్కు మీద ఉండి కూడా తనను బాధ పెట్టిన వ్యక్తిని క్షమిస్తాడో అల్లాకే నబీ అన్నారు, ఆ వ్యక్తి స్వర్గంలో నాకు దగ్గరగా ఉంటాడు అని. అల్లాహు అక్బర్. హక్కు మీద ఉన్నాడు ఆయన, తప్పు చేసింది ప్రత్యర్థి, కానీ అల్లా కోసం క్షమించేశాడు ఈ వ్యక్తి. అల్లాకే నబీ అన్నారు, స్వర్గంలో నాకు దగ్గరలో ఉంటావయ్యా నువ్వు అని. అందుకోసమే మాటలు అనేవాళ్ళు అంటున్నారా, వదిలేయండి భయ్, మనం తినలేదు అల్లాకి తెలుసు కదా, మనం తినలేదు అల్లాకి తెలుసు కదా, వదిలేయాలి. ఇది మొదటి పని. రెండో పని సోదరులారా సోదరీమల్లారా, మస్జిద్ యొక్క కమిటీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ ఎందుకు కదుపుతున్నారు అసలు అని. పద్దెనిమిదేళ్ల ఇమామత్ అనుభవం అండి, బోల్డ్ కమిటీలు చూసేసాను, చాలా మంది కమిటీలు చూసేసాను నేను. ముతవల్లి ఉసే కైకు బనాయజీ, ఈయన ముతవల్లి అయిపోతే గొడవ వదిలిపోద్ది కదా. మళ్ళీ ముందేమో ముతవల్లి రగ్దాలో అచ్చాద్మి అచ్చాద్మి రగ్దాలో రగ్దాలా అంటారు, అయిపోయిన తర్వాత ఉసే ఉసే పూచుకో బనాయజీ ఉసే. మరి ఆ రోజు పెట్టేమన్నావు కదా, ఆ రోజు పెట్టేమన్నావు కదా, ఉన్నావు కదయ్యా, మీరు కూడా ఉన్నారు కదా, అప్పుడు మీరు ఆయన నెట్టండి ఆయన నెట్టండి ఆయన నెట్టండి అన్నారు కదా, అప్పుడేం లేదా? సోదరులారా సోదరీమల్లారా, ఈ కమిటీ విషయంలో బాగా గుర్తుంచుకోండి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏంటి? ఏ విషయంలో కూడా బాధ్యత తీసుకోవడానికి ముందుకు వెళ్ళకండి స్వయంగా. ఒకవేళ ఎవరైనా బలవంతంగా మీకు బాధ్యత ఇచ్చారా, మీరు స్వీకరించండి.
అంటే నేను అమీర్ని అయిపోతానని ఉదాహరణకి, లేదా నేను ముతవల్లి అయిపోతానని, లేదా నేను సెక్రటరీ అయిపోతానని మనకు మనం వెళ్ళకూడదు, ఒప్పుకోకూడదు. భయ్ అది పెద్ద బాధ్యత, పెద్ద జిమ్మేదారి, నాకొద్దు భయ్, మనం అంత ఉన్నతమైన స్థానంలో లేం, చిన్నోళ్ళు ఏదో నమాజ్ చేసుకుంటా వెళ్తా ఉంటాం అని చెప్పేసి సైడ్ అయిపోవడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా కనుక మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నించామా, సమాజంలో అందరూ ఒకలా ఉంటారు. ఐదేళ్ళు ఒకలా ఉంటాయి భయ్. మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఇద్దరుంటే నెగ్లెక్ట్ తిరస్కరించే వాళ్ళు ముగ్గురు ఉంటారు. అవి తట్టుకోవాలా. అందుకోసమే కమిటీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బాబోయ్ మ్యాక్సిమం ట్రై చేయాలా. మేము ఈ కమిటీలకు దూరంగా ఉంటాం, వస్తాం, నమాజ్ చేసుకుంటాం, మీరు ఏమైనా సహాయం చేయమంటే చేస్తాం, మీరు ఎలా చెప్తే అలా చేస్తాం. కానీ కమిటీ విషయంలో నేను ముతవల్లిని అవుతాను, నేను సెక్రటరీని అవుతా, వద్దు బాబోయ్, వద్దు బాబోయ్, మాకు వద్దు బాబోయ్. మా మసీద్ ముతవల్లి ఎరమన్నా, నేను ఇమాం గారు ఉన్నప్పుడు పదమూడేళ్ళు ఉన్నారు ఆయన, అల్లాదే అల్లా. నేను ఇమామత్ చేసిన పదమూడేళ్ళు కూడా అత్తలికి ఆయనే ముతవల్లి, అల్లాదే అల్లా. ఇంకో రెండేళ్ళు చేసేద్దరు, కానీ ఆయనకి ఆ లంగ్స్ క్యాన్సర్ వచ్చి చనిపోయారు పాపం. ఏజ్ తక్కువే, తక్కువ అంటే తక్కువేం కాదు, యాభై పైన అరవై లోపు. ఏ అలవాటు లేదు, సిగరెట్ అలవాటు లేదు, ఏం అలవాటు లేదు. కానీ అల్లా యొక్క పిలుపు వచ్చింది, ఆయన వెళ్ళిపోయారు. ఎంత మంచి ముతవల్లి అంటే అల్లా దయ వల్ల, అల్లా దయ వల్ల, అల్లా దయ వల్ల మస్జిద్ని ఎప్పుడు కూడా సాఫ్ సఫాయి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు ఆయన. మౌజం చేయకపోతే అది ఆయన తప్పు కాదు రే నువ్వు అనుకుంటావు. చాలా వరకు చెప్పేవారు ఆయన పాపం మస్జిద్ సాఫ్ సఫాయి విషయంలో. ఎందుకంటే అల్లా గృహం భయ్, అల్లా గృహాన్ని అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సువాసనలతో నింపండి. దేంతో నింపాలి? అరబ్బులో మీరు ఏ మసీదుగానే వెళ్ళండి, ఒక సువాసన వస్తుంది, అల్లా అల్లా ప్రత్యేకమైన సువాసనలు తగులుతుంటాయి. మస్జిద్ అల్లా యొక్క గృహం, సువాసనలతో నింపుతూ ఉండాలి. ఈయనేంటంటే మనుషులతో నింపమంటామనే సువాసనలతో నింపమంటారు అనుకుంటారేం మీరు? భయ్ దైవదూతలు ఉంటాయ్యా బాబు ఈ ప్రదేశంలో, మనం పది నిమిషాలు నమాజ్ చేసుకుని వెళ్ళిపోతాం, దైవదూతలు ఉంటాయి. అందుకోసం అల్లాకి నబీ సువాసనలతో మస్జిద్ నింపమన్నారు. మరియు పచ్చి ఉల్లిపాయ లేదా వెల్లుల్లిపాయ తిని మస్జిద్లో వెళ్ళొద్దన్నారు. పచ్చి ఉల్లి వెల్లుల్లిపాయ ఈ నోటికి దుర్వాసన వస్తుందా రాదా భయ్? సువాసన కాదు కదా, మన ఎదురుగా ఉన్న వాళ్ళే తట్టుకోలేరు ఆ దుర్వాసన. అల్లాకే నబీ అన్నారు, పచ్చి వెల్లుల్లి లేదా పచ్చి ఉల్లిపాయ తింటే మీరు మిస్వాక్ చేసుకొని పళ్ళు శుభ్రం చేసుకున్నంత వరకు మస్జిద్లో అడుగు పెట్టకండి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అదేవిధంగా సోదరులారా సోదరీమల్లారా, మస్జిద్ యొక్క బాధ్యత మస్జిద్ కమిటీదా మన అందరిదా? నిజం చెప్పండి, నిజం చెప్పండి భాయ్, అందరిదేనా కదా? అందరిదే కదా. అక్కడ నేను నమాజ్ చేసుకున్నాను, కుర్చీ వదిలేసి వెళ్ళిపోయా. మోదీ సార్, మోదీ సార్ కుర్చీ నికాలే క్యా?
మీరు నికాలేతో క్యాతో కండ్ల ఖరీదు జాతే క్యా, కండలు ఏమైనా నాశనం అయిపోతాయా కుర్చీ తీసి పక్కన పెడతానికి? అబ్బే మౌజుల మీదే, ఇంట్లో పెళ్ళం మీద అరవలేనోడు కూడా ఇమాం మౌజుల మీద అరుస్తారండి కొన్ని ప్రదేశాల్లో. ఇదేం దరిద్రం అర్థం కదా, అల్లా క్షమించుగాక. నేను అంత లోకువా ఇమాం మౌజులు అంటే? నేను అంత చులకనా ఇమాం మౌజులు అంటే? మస్జిదులో కచరా ఉంటది కదా, కచరా. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరైతే మస్జిద్ యొక్క కచరా సాఫ్ చేస్తారో వారికి అల్లా తబారకు తాలా స్వర్గంలో జన్నత్లో హూరే ఐన్తో వివాహం చేస్తాడు. హూరే ఐన్, జన్నత్ కా హసీన్ మనాజిర్ ఒక పుస్తకం ఉంది, అందులో ఈ మాట రాసుంది. మస్జిద్ యొక్క కచరా. అరే మౌజుల్ని శుభ్రం చేయనివ్వకూడదండి బాబు. ఏ మనకొద్దా, మనకు వద్దులే, మనకి మన పిల్లలు సరిపోతారులే, మన భార్యలు అనుకుంటాం కదా. మాకు మా ఆవిడ చాలండి, పైకి అలాగే అంటారు కానీ లోపల ఉంటుంది ఇంకోటి. ఉండదు పూరా భీ హోనాజీ. అరే షౌక్ రనా హై ఈమాన్ వాలేకు, ఉండాలి దైవకన్యలు లభి లభించాలని. కానీ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మస్జిద్ యొక్క కచరా అంటే మస్జిద్లో ఉన్నటువంటి చెత్త ఏదైనా ఉంటే దాన్ని తీసి బయట పడేసే వ్యక్తి లేదా శుభ్రం చేసే వ్యక్తికి స్వర్గంలో హూరే ఐన్, పెద్ద పెద్ద కళ్ళగల సుందరమైనటువంటి కన్యతో అల్లా వివాహం చేస్తాడు. అల్లాహు అక్బర్ కబీరా. మా భీమవరంలో మస్జిద్లో ఒక కమిటీ, భీమవరం అని మాకు అత్తిలికి దగ్గరే అండి, ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అక్కడ సున్నీ జామియా మస్జిద్ అని ఒక మస్జిద్ ఉంది. అక్కడ మౌజుల్ మా అత్తిలి అబ్బాయి ముజాహిద్. ఆ కుర్రోడు ఎప్పుడు కడుగుదామన్నా ఒక ఎనిమిది మంది కుర్రోళ్ళు వచ్చేసి ముందే దబా దబా నీళ్లు పోసాడు, దబా దబా తుడిచాడు, దబా దబా కడిగాడు. ఈ మధ్య అంటే పాపం జాబులు వచ్చేసి హైదరాబాద్ అటు ఇటు వెళ్ళిపోయారు. కానీ ఆ కుర్రోళ్ళు ఉన్నంతసేపు కూడా అల్లా దేవాళ్ళు అక్కడ ఉన్న మౌజును ఎప్పుడు కూడా దువాలు ఇస్తానే ఉండేవాడు ఆయన కోసం, వాళ్ళ కోసం. అల్లా వీళ్ళకి మంచి స్థానం ఇవ్వాలి అఫ్రోజ్ భాయ్, వీళ్ళు ఎప్పుడు కూడా నాకు సహాయం చేస్తారని చెప్పి అల్లా నిజంగానే దువాలు కబూలు చేసి మంచి స్థానం ఇచ్చేసాడు పాపం. మసీదులకి రావాలి అంటే మసీదు దూరం అయిపోయారు కానీ అల్లా ఆ రుణం అయితే అల్లా తీర్చే ఇచ్చేశాడు, దాని ప్రతిఫలం అయితే అల్లా ఇచ్చేశాడు, వాళ్ళకి చాలా ఉన్నతమైన స్థానం ఇచ్చాడు అల్లా. మసీద్ శుభ్రం చేయడం మాటలు కాదు భయ్. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఒక స్త్రీ చనిపోయింది, ఒక స్త్రీ చనిపోయారు. ఆవిడ ఎవరంటే మస్జిద్ తుడుస్తూ ఉండేవారు, ఆవిడ మస్జిద్ ఆవరణ తుడుస్తూ ఉండేవారు. ఒక స్త్రీ చనిపోయారు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ప్రయాణం నుంచి వచ్చిన తర్వాత తిరిగి అడుగుతారు, ఇక్కడ మస్జిద్ శుభ్రం చేసే ఒక పెద్ద ఆవిడ ఉండేవారు కదా, ఏమిటి ఏమయ్యారు అని చెప్పంటే ఆ శిష్యులు అంటారు, ఓ దైవ ప్రవక్త ఆవిడ చనిపోయారు, కాలం చేస్తారు. ఆ మాట వినగానే అల్లాకే నబీ అంటారు, ఒక్క మాట నాకు ఎందుకు చెప్పలేదు?
వెంటనే అల్లాకే నబీ ఖబరస్థానికి వెళ్ళారు. అక్కడ ఆమె కోసం పాప క్షమాపణ దువా చేసి వచ్చారు. అల్లాహు అక్బర్ కబీరా. మసీద్ శుభ్రం చేసే స్త్రీ అని చెప్పి అంత గౌరవం ఇచ్చారు. సోదరులారా, సోదరీమల్లారా, మస్జిద్ యొక్క బాధ్యత ఇమాం మౌజుందే కాదండి, మనందరి యొక్క బాధ్యత. ఒక వెంట్రుక పడుందా తీసి జేబులో వేసుకోవాలి, బయట పడేయాలి. ఫ్యాన్ తిరుగుతుందా ఆపాలి. వాళ్ళు సార్ వాళ్ళు ఉన్నాయి కదండి మనకి, పడిపోలే కదా అల్లాదే వల్ల. లెగిసి కొద్దిగా స్విచ్ కట్టచ్చు కదా, పాపం కాదు కదా భయ్. ప్రతిదానికి మౌజు సాబ్ మోటార్ బంద్ కరో, మౌజు సాబ్ ఫ్యాన్ డాలో, మౌజు సాబ్ ఏసీ డాలో, మౌజు సాబ్ ఫ్యాన్ బంద్ కరో, మౌజు సాబ్ కుర్చీ నికాలో. అరే మౌజు అజాన్ ఇస్తాడు, మస్జిద్ సాఫ్ సఫాయి అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ గృహం, ఇంకా అన్నీ కూడా ఆయన మనిషే కదా. సోదరులారా, సోదరీమల్లారా, ఒకటి మస్జిద్ యొక్క కమిటీకి పేర్లు పెడతారు, సబర్ చేయాలి ఫస్ట్ది. రెండోది కమిటీలో నేను ముతవల్లి అవుతా, నేను సెక్రటరీని అవుతా, ఎదరకొద్దు బాబు మీరే అవ్వండి బాబు నేను అంటారు. రెండోది. మూడోది టైం అయిపోతుంది నాకు. మూడోది మస్జిద్ యొక్క ఆవరణ అంతా కూడా శుభ్రంగా ఉంచాలి, అంటే సువాసనలతో నింపడానికి. నేను మామూలుగా ఇక్కడ చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు మీరు. మీకు వీలైతే కనుక అమీర్ అల్ ఊద్ అని ఒక అత్తరు ఉంటుంది, ట్వంటీ ఇయర్స్ అనుభవం మరి బీపారు, ఏం చేస్తారు మరి, మాట వచ్చేసింది. ఇరవై ఏళ్ళ నుంచి ఇమామత్ ఒకటే చేయట్లేదు నేను ఎప్పుడు కూడా, అల్హమ్దులిల్లా. ఇమాములు కూడా బాగా గుర్తుంచుకోండి సోదరులారా, ఇమామత్ మీదే బ్రతకాలనేలా ఉండకూడదు. ఇక్కడ ఇమాములు ఎవరున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇమాములు కేవలం ఇమామత్ మీదే బ్రతకాలి, వాళ్ళు ఇచ్చిన తనఖా మీదే, వాళ్ళు ఇచ్చిన జీతం మీదే బ్రతకాలని అనుకోకూడదు. చిన్నదో పెద్దదో, కొత్త వ్యాపారమో పాత వ్యాపారమో ఏదో ఒకటి చేసుకోవాలి. ఎందుకని దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒక లాభం ఏంటంటే మనం ఎవరో జీతం ఇచ్చేదాకా ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో ఏదో అవసరం వచ్చింది, వెంటనే మన దగ్గర డబ్బులు ఉంటే ఖర్చు పెడతాం, మొదటి పని. రెండోది ఏంటంటే ఇమాం పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇమాం మౌజునది, ఇమాం మౌజును కోపం వచ్చినా ఆయనకే రిస్క్, మస్జిదోళ్ళు కోపం వచ్చినా వాళ్ళకే రిస్క్. అర్థమైందా లేదా భయ్? అర్థమైందా? ఇమాం మౌజునికి కమిటీ మీద కోపం వచ్చినా ఇమాం మౌజునికే రిస్క్, కమిటీకి కోపం వచ్చినా ఇమాం మౌజునికే రిస్క్. అందుకోసం మనం ఎలా ఉండాలంటే ఒక వ్యాపారం చేసుకుంటూ, ఒక పని చేసుకుంటూ, దాని మీద జీతం ఏదైనా సంపాదించుకుంటూ, డబ్బులు సంపాదించుకుంటూ ఉంటే ఎవరైనా తప్పు పని చేస్తే ఖండించగలం మనం. భయ్ మీరు మొన్న ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నవధాన్యాలు పన్నెండు ధాన్యాలు ఏది వేసారు కదా, ఆవు పేడ ఆ పేడ ఏం చేయరు కదా, మీరు వేయించకూడదు భయ్, ఇస్లాం యొక్క ధర్మం అలా చెప్తుంది, అలా చేయకూడదు అలాంటి పనులని డైరెక్ట్ గా మనం చెప్పగలం. ఎందుకని తీసేస్తే తీసేశారండి, అక్కడ దిక్కున బతుకుతాం అల్లా వల్ల, హరా హరాం పనులు చేస్తే ఆపకపోతే ఎలాగని చెప్పి ధైర్యంగా మాట్లాడగలం. ఎందుకని మనకు ఆధారం ఉంది కాబట్టి. ఆధారం లేదనుకోండి, ఆయన ఏం చేసినా ఆ ఇక్కడ మళ్ళీ డబల్ గేమ్ ఆడతారు కొద్దిమంది ఇమాములు. ఎలాగా, డబ్బున్నోడు ఏమైనా తప్పు చేస్తానేమో ముజే మాలూమ్ నహీ జీ మే దేఖూ నహీ అంటాడు. పేదోడు ఎవడైనా తప్పు చేస్తే క్యా జీ తుమ్ ఐసా కరే మసీద్ మే ఆనోకో. అబ్బా అంటే డబ్బున్నోడికి ఒకలాగా, పేదోడికి ఒకలాగా. అస్తగ్ఫిరుల్లా. అందుకోసమే ఇమామత్తులో ఉన్నప్పుడు కేవలం ఇమామత్ మీద ఉండకూడదండి. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే దాని ద్వారా అల్లాహ్ మన యొక్క రిజల్ట్ చాలా ఈజీ అయిపోద్ది. ఎప్పుడైతే నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇమామత్కి రిజైన్ చేస్తున్నాను, రిజైన్ ఓకే మొన్న పాంచ్ మినిట్ నా టైం, పాంచ్ మినిట్ అయినా అంటే మీరు చెప్పిన టైం నేను ఫాలో అవుతాను మొన్న. అల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ మీ టైం నేను ఎక్కువ తీసుకోను. ఈ టైం చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి టైం తీసుకుని వచ్చారు. ఈ రోజుల్లో ఎవరు ఎవరి కోసం టైం తీయట్లా. ఫంక్షన్ కి भी कैसा अटेंड होते हैं, बराबर है. सलाम अलैकुम, दावत शुरू हो गया, फोन करे एक बार, एक फोन करे आ जा तुम అని చెప్పి కరెక్ట్ గా వెళ్తున్నారా, బిస్మిల్లా అల్హమ్దులిల్లా. అక్కడ చదివేందుకు డబ్బులు ఇచ్చాడు వచ్చాడు అంటే అంత బిజీ అయిపోయింది. అలాంటిది మీరు ఎంత టైం తీశారంటే మీ టైం నేను మర్చిపోయి మొత్తం పట్టుకు తినేసే అంత ఇది కదా. అందుకే మొన్న నన్ను అడిగా, మొన్న ఎంత టైం ఏంటంటే పన్నెండు గంటల లోపు వస్తుంది. ఓకే మొన్న ఒక నిమిషం ముందే ఆపుతాను తప్ప మా జోష్ మే హే ఆమె కీస్తే అయితే ఇలాంటివి వద్దు అనమాట. ఎందుకని ఆ టైం ఫాలో అవుతేనే బాగుంటుంది మన జీవితానికి. నేనేం చెప్తున్నా, మస్జిద్ని కమిటీ విషయంలో మనం ముందుకెళ్ళకూడదు, మస్జిద్ని పరిశుభ్రంగా ఉంచాలి. ఆఖరి మాటలు సోదరి మల్ల సోదరులారా సోదరీమల్లారా, ఇమాం మౌజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జీతం మీద ఆధారపడకూడదు. నా ఎయిటీన్ ఇయర్స్ అనుభవంతో చెప్తున్నా, అల్హమ్దులిల్లా ఇప్పుడు యూనికార్న్ బండి మీద తిరుగుతున్నా, ముప్పై ఐదు వేల రూపాయల ఫోన్ కొనుక్కొని నేను వాడుకుంటున్నా అంటే ఆ ధైర్యం ఏంటంటే నా బిజినెస్ ఉంది భాయ్, నా వ్యాపారం ఉంది. నేను పొద్దున్న నుంచి షాప్లో కూర్చుంటా, ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఎంతో అమ్ముకుంటా, ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఎంతో మిగిలింది నాకు. ఆ ఇమామత్తో పాటు నాకు ఈ డబ్బులు ఉన్నాయి అలాగా, అందుకే కొనుక్కుంటున్నా. నాకు ఎవరైనా డబ్బులు ఎక్కువ మిగిలినా కూడా నాకు ఎక్కువ, నేను ఎక్కువగా గొప్పగా తిరిగిన అలాగా నన్ను ఎవరు అడగడానికి సరిపోరు, ఎందుకంటే నాకు బిజినెస్ ఉంది అల్హమ్దులిల్లా. తర్వాత ఏదైనా తప్పు పని చేస్తూ ఉన్నా గట్టిగా నేను ఖండించగలను, ఎందుకని అలా తీసేసిన పర్లా, బిజినెస్ ఉంది నాకు అల్హమ్దులిల్లా పర్వాలేదు. సోదరులారా సోదరీమల్లారా, అందుకోసమే ఇమాం మరియు మౌజులు ఏదో ఒక పని చేసుకోవాలి, చిన్నదో పెద్దదో. ఒకవేళ తెలుగు రాదనుకోండి తెలుగు నేర్చుకోండి. కొద్దిమంది ఇమాములు ఉన్నారు మా ఏరియాలో, తెలుగు రాదు అసలు, ఇప్పుడు తెలుగులో మొత్తం భయాలు చేస్తున్నారు అల్లాదే వల్ల, తెలుగులో భయాలు చేస్తున్నారు. వాళ్ళు టైలరింగ్ నేర్చుకున్నారు, బిజినెస్ చేసుకున్నారు అల్లాదే వల్ల. ఆఖరి మాట సోదరులారా సోదరీమల్లారా, పిల్లల్ని మస్జిద్కు పంపండి. बच्चों को मस्जिद में भेजा करो। आज बच्चों को हमने मस्जिद से दूर कर दिए, इसलिए बच्चों का जिंदगी में दीन खत्म होते जा रहा है। ఉర్దూలో సామెత ఉంటుంది కదండి, जो बच बचपन में सीखेगा वो बचपन में भी नहीं भूलेगा అంటారు. అంటే ఏదైతే చిన్నతనంలో పసితనంలో నేర్చుకుంటారో పిల్లలు, వాళ్ళు యాభై ఐదేళ్ళు వచ్చేసినా మర్చిపోరంటండి అల్లా అలా. అందుకోసమే బచ్చోं को मस्जिद में भेजा करो.
ఒకవేళ మీ ఇమాం చెప్పనంటున్నాడా, నాకేదో పని ఉంది అంటున్నాడా, బాబు మీ దగ్గరికి ఇరవై మంది పిల్లల్ని పంపుతున్నాం, మీకు నెలకి మేము ఐదు వేలు ఇస్తాం లేదా ఆరు వేలు ఇస్తాం, మీరు పిల్లలకి కాస్త చెప్పండి అని చెప్పి రిక్వెస్ట్ చేయండి. దరిద్రం ఏమైపోయిందో తెలుసా రఫీభాయ్? భాష్యం స్కూల్ के वास्ते एलकेजी में बीस हजार देते, इमाम के वास्ते महीने में चार सौ देने वास्ते रो डालते। बच्चों को पढ़ाने वास्ते चार सौ पूछ डाले इमाम साहब। सिटी केबल का बिल बनते हैं ना तुम्हें बिल्ले सात सौ आठ सौ, उसमें तुम्हारा मजा आता। दीन सिखाने के लिए बच्चों के लिए इमाम को खर्च करने में रोना आता। अस्तगफिरुल्लाह। बच्चों को भेजा करो, పిల్లల్ని పంపండి మసీదులో. ఇమాములు కూడా మౌజులు కూడా చెప్పండి, మీరు ఫ్రీగా చదివించకండి, మీకు భార్యా బిడ్డలు ఉన్నారు, మీకు బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ నడవాలి, జీతం మీద నడవదు మీకు, అందుకోసం మేము కూడా కాస్త మీకు హదియా ఇస్తాం, పిల్లలకి చదివించండి అని చెప్పేసి. और मेरे भाइयों दोस्तों, माँ बहनों, बच्चियों को बचाया करो, बेटियों को इज्जत की बचाया करो। आज स्कूलों में, कॉलेजों में पैसे देके अपने बेटियों को ट्रैप करने के लिए काम कर रहे हैं जो दूसरे दूसरे तंजीम की लोग। మన ఆడపిల్లల యొక్క గౌరవ మర్యాదల్ని పాడు చేయటం కోసం డబ్బులు ఇచ్చి పనిలో పెడుతున్నారు అబ్బాయిల్ని. మీరు అనుకుంటారేమో ప్రూఫ్స్ లేకుండా ఎలా చెప్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి, प्रूफ्स के साथ मैं आपको दिखाऊंगा, उनकी खुद वीडियो के साथ दिखाऊंगा मैं, उनके कितना मेहनत हो रही है, ఎంత పని వాళ్ళు చేస్తున్నారు ఎవిడెన్స్ తో ఆధారాలతో నేను చూపిస్తాను మీకు. వాళ్ళ వీడియోలు, వాళ్ళు తీసిన వీడియోలు చూపిస్తాను నేను. ఒక్కొక్క ఆడపిల్లని ట్రాప్ చేస్తే రెండు లక్షలు, లక్షన్నర నుంచి రెండు లక్షలు, ఒక ఇల్లు కూడా ఇస్తారంట, ఒక జాబ్ కూడా ఇస్తారంట. ఒక్క ముస్లిం అమ్మాయిని మారిస్తే చాలు, ఇస్లాంని వదిలేస్తే చాలు, నువ్వు ఎంజాయ్ చేయి, మజా కరో, మజా ఉడావో, బాద్ మే घर में से निकाल दो, खत्म हो गया, तुम्हारे पैसे तुम्हारे को आ जाता, तुम्हारा नौकरी तुम्हारे को आ जाता, तुम्हारा घर भी तुम्हारे को मिल जाता। अपने बेटियों को बचाओ। बेटियों को बचाना बोले तो कुछ नहीं करना, बच्चों के साथ ज्यादा मोहब्बत करना। ప్రేమ చూపెట్టాలండి. మన పిల్లలకి ప్రేమ కరువు అయిపోయింది. ఈ దరిద్రం ఫోన్ ఒకటి వచ్చేసింది కదా భయ్, अम्मा एक फोन से, अब्बा एक फोन से, बच्ची एक फोन से, बच्चा एक फोन से, अब घर में बात आपस में क्या होते हैं? అరే మనం ప్రేమిస్తే కదా వాళ్ళ సమస్యలన్నీ పిల్లలు మన దగ్గర చెప్పుకుంటారు. నేనేమంటున్నానంటే మనం పిల్లలకి ప్రేమ చూపితే వాళ్ళు వేరే వైపు చూడరు, ఆలోచించరు. ఎప్పుడైతే మనం ప్రేమ చూపించలేదో ఈ మాటలు మనతో షేర్ చేసుకోవడానికి మనం అవకాశం ఇవ్వట్లా. ఎవరు దొరుకుతారో వాళ్ళతో షేర్ చేసుకుందాం అనుకుంటారు. उन्होंने डायरी मिल्क दिखा को मोहब्बत बोल को I love you कहते, हमें क्या भी दिखते नहीं हमारा मोहब्बत. बच्चिया क्या करते బిచారియా, ఆడపిల్లలు ఏం చేస్తారు పాపం తెలియక వాళ్ళకి ఆ డైరీ మిల్క్ ప్రేమే నిజమైన ప్రేమ అనుకుంటారు. కానీ వాడు ఆ డైరీ మిల్క్ ఇచ్చే ప్రేమ నిజమైన ప్రేమ కాదు, మీ తల్లిదండ్రులు చూపెట్టే ప్రేమ అసలైన ప్రేమ అని వాళ్ళకి అర్థం కాదు. నా దగ్గర ఇంచుమించు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కాంటాక్ట్స్ ఉంటాయి ఫోన్లో. అందులో ఎంతో మంది అమ్మాయిలు ఇలా ఫోన్లు చేస్తారు, అఫ్రోజ్ భాయ్ हमें मोहब्बत से शादी कर लिए, पहला हमारे माँ बाप माने नहीं, हम इसलिए घर से निकल गए, अभी इतना सताते हैं इतने सताते हैं, हमारा कुछ जिंदगी बर्बाद कर डालते हैं, क्या करना अफरोज भाई? कुछ भी नहीं अम्मा, अब कुछ करने का नहीं. అప్పుడు ఆగాల్సిన టైంలో ఆగలేదు మనం, మాట వినాల్సిన టైంలో వినలేదు మనం. అందుకోసమే మన పిల్లల్ని రక్షించుకోవాలి. ఆడవాళ్ళు औरतों का इस्तिमा रखते रहो, దీనికి బాతే సమజాతే రహో. ఇవన్నీ తర్వాత అండి, ముందు మా బాబు అర్థం చేసుకోవాలి పిల్లల్ని. మా బాబు माँ बाप अगर बच्चों को समझते रहे, माँ बाप बच्चों की बातें सुनते रहे, माँ बाप उनसे कम्युनिकेशन अच्छा रखे, बाहर कम्युनिकेशन खत्म हो जाते. इंशाअल्लाह करेंगे सब इंशाअल्लाह. अल्लाह तबारक व तआला हम सबको कहने सुनने से ज्यादा अमल करने की तौफीक अता फरमा दे. व आखिर दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन.
जज़ाकुमुल्लाहु खैरन व अहसनल जज़ा। अभी।